శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఒక ఆలయ విశిష్టతని తెలుసుకోబోతున్నాం. ఏంటిది అంటే తిరుమలలో ఉన్న శ్రీ భూ వరాహస్వామి వారి ఆలయం. భూ వరాహస్వామి అని పేరు ఎందుకు వచ్చింది ఈయనకి అంటే భూమిని రక్షించాడు. సముద్రంలో రాక్షసులు భూమిని ముంచితే అప్పుడు శ్రీమన్నారాయణుడు వరాహంగా అవతారం ఎత్తి తన రెండు కోరల మధ్యన ఈ భూమిని నిలిపి దాన్ని సంరక్షించాడు. అందుకే భూ వరాహస్వామిగా మనకి ఆలయ ఈయనకి ప్రసిద్ధి అన్నమాట. తిరుమలలో శ్రీవారి ఆలయ పుష్కరిణి వాయువ్య మూలలో తూర్పు ముఖంగా శ్రీ వరాహస్వామి ఆలయం ఉంది. తిరుమలలో వెలసిన తొలి దైవం వరాహస్వామి. అందువలనే వెంకటాచల వరాహ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. నిజంగా వరాహస్వామి క్షేత్రమేది మొదటగా, తర్వాత venkateswara swamy ఒక ఒప్పందంతో ఆ శ్రీనివాసుడికి అక్కడ స్థానాన్ని కల్పించాడు. కాబట్టి వెంకటాచల వరాహ క్షేత్రం పేరు వెంకటాచల వరాహ క్షేత్రం. అయితే వైకుంఠం నుంచి వచ్చిన శ్రీనివాసుడికి ఇక్కడ స్థలాన్ని ఇచ్చినందున వరాహస్వామికి తొలి దర్శనం, మొదటి అర్చన, మొదటి నివేదన జరిగేటట్టుగా రాగి రేకు పైన ఒప్పంద పత్రం రాసుకున్నారు. నిజంగా ఇప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చే సమయంలో ఈ రాగి రేకుని దర్శింపచేస్తారంట. అంటే మొదటగా నాకు జరిగిన తర్వాతే శ్రీనివాసునికి జరుగుతాయి అని చెప్పి ఒక ఒప్పంద పత్రం రాగి రేకు మీద. ఇంకా చూడండి, మనకి ఆలయాలు ఉన్నాయా, భగవంతుడు ఉన్నాడా, వీటన్నిటికీ కూడా సాక్ష్యం ఇవన్నీ రాగిరేకు మీద ఎప్పుడో ఎన్ని యుగాల కిందటనో, యుగాలు కాదు, ఈ కథ ఎప్పుడు జరిగిందో అప్పుడు ఇది మనకి రా ఒప్పంద పత్రం రాశారు. అంటే venkateswara swamy అనేవాడు ఉన్నాడు, అక్కడ వరాహస్వామి ఆ ప్రదేశాన్ని ఇచ్చాడు అని చెప్పి మనకి ఇక్కడ తెలుస్తుంది. తిరుమల క్షేత్రంలో యాత్రికులకి మొదటగా భక్తులు వరాహస్వామిని దర్శించిన తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అని చెప్తారు. అందరూ చెప్తారండి, తిరుమలకి వెళ్తే మొదటగా వరాహస్వామి ఆలయం ఉంది, అక్కడ దర్శనం చేసుకోండి, తర్వాత వెంకటేశ్వరుని దర్శించుకోండి అని. అయితే తిరుమలలో తిరుమల వరద స్వా వదర వరదరాజస్వామి ఆలయం కూడా ఉంటుంది. అక్కడ అత్తి వరదరాజస్వామిని అందరూ దర్శించుకున్నారు కదా, అలా వరదరాజస్వామి ఆలయం కూడా ఉంటుందన్నమాట. వెండి వాకిలి దాటగానే ఎడం వైపునున్న చిన్న అరటిల అరలాంటి గుడే వరదరాజస్వామి వారి ఆలయం. ముష్కర్ల దాడి సమయంలో కంచి వరదరాజస్వామి ఉత్సవ విగ్రహాన్ని కొన్ని రోజులు ఇక్కడ దాచి పరిస్థితులు చక్కపడ్డాక తిరిగి కంచిని తీసుకొని వెళ్ళిపోయారు. తర్వాత ఆ స్థానంలో రాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఎందుకంటే స్వామివారు అక్కడ ఉంది, అందరినీ అనుగ్రహించారు. ఆ తర్వాత విగ్రహం తరలి వెళ్ళింది. కానీ ఆ స్థలం అలా ఉండకుండా రాతి విగ్రహాన్ని వరదరాజస్వామిని తయారు చేసి అక్కడ ప్రతిష్ఠింపచేశారు. ఈయన వెంకటేశ్వరుడికి ఆరుగురి అన్నగారులలో ఒకరని జానపదుల్లో ఒక నానుడి ఉంది. ఆరుగురు అన్నలలో ఒకళ్ళు వరదరాజస్వామి అనే ఒక నానుడి ఉంది అన్నమాట. ఇలాగే తిరుమలలో యోగ నరసింహాలయం, చాలా ఆలయాలు ఉన్నాయి అన్నమాట. నేను మరలా ఎపిసోడ్స్లో ఆలయాల యొక్క విశిష్టతని కూడా తెలుపుతాను. స్వస్తి.